కాబట్టి చల్లకుండా మంచి చేసి రోడ్డు అంటాడు. రాళ్ళ కింద పట్టుకుని ఇంట్లో మారిపోయి ఎవరా ఈ రోడ్డు వేసినాడు?
Please
కనుక ఈ పరిస్థితి ఉంటుంది. కనుక నా నియోజకవర్గాన్ని అందరు మంత్రులు కూడా, సా గౌరవ మంత్రి మంత్రులందరూ కూడా, సీతక్క మన కొండా సురేఖక్క నీకు కూడా దండం పెడుతున్నా. జర నా నియోజకవర్గాన్ని ఒక కడగడప మా దగ్గర దేవుడు ఉన్నారు, గొప్ప గొప్ప దేవుళ్ళు ఉన్నారు, నువ్వు దేవశాఖ దేవత ఉన్నావు.
please Faggan Singh ji,
కనుక మాకు కూడా ఇక్కడ కుక్కడం అనే విలేజ్ ఆడ నలభై లక్షల రూపాయలు దేవాలయం కడతారు, సిద్ధంగా ఉంచుకో.
Faggan Singh గారు ప్లీజ్. ఇక క్లోజ్ వద్దు, ఆపండి. చాలా టైం అయింది, చాలా టైం, చాలా టైం.
కానీ నిమిషం ఎక్కువ మాట్లాడ ఇచ్చిందా? నేను చెప్పుడు అదే ఉంది కానీ నీకు లేదు. ఇంత టైం ఇచ్చినందుకు గౌరవ సభలో
ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది మీకు ఇప్పటికే.
జాతి కోసం, నా నియోజకవర్గం కోసం, ఈ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, కాంగ్రెస్ ప్రభుత్వం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, సోనియా గాంధీ కోసం, రాహుల్ గాంధీ కోసం, ఇందిరాగాంధీ కోసం, ఈ దేశాని కోసం ప్రాణాలు అర్పించిన రా రాజీవ్ గాంధీకి, ఇందిరాగాంధీకి, తెలంగాణ కోసం పోరాట రంగంలో ఒరిగిన వాళ్ళందరూ కూడా విప్లవోద్యమ జోహార్లు అర్పిస్తూ మీరిచ్చిన నా సమయానికి మీకు ధన్యవాదాలు.
Thank you.